మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శుక్రగ్రహ మార్పు. ఈ శుక్రుడు ఉచ్చస్థితిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అంటే తన ఉచ్చస్థానమైన మీనరాశిలోకి ఈయన మార్పు చెందుతున్నాడు. ఎప్పుడు మార్పు చెందుతున్నాడు అంటే జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా ఈయన ఈ మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు అనేటప్పటికీ అందరికీ కూడా కొన్ని అంటే కంఫర్ట్ జోన్ అనేది అన్ అనుకుంటారంటే ఒక లగ్జరీ లైఫ్, కొంత అనుకూలంగా ఉండడము, ఆయన బాగుంటే అంటే జాతకరీత్యా శుక్రుడు కానీ బాగుంటే వాళ్ళు సకల భోగాలు అనుభవిస్తారు, ఇలా మనకి అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ శుక్రుడు కూడా కొన్ని స్థానాలు కానీ ఆయన సంచారం చేస్తూ ఉంటే వాటిలో వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం కూడా ఉంటుంది. అన్నీ శుభ ఫలితాలు ఇస్తూనే చాలా తక్కువ స్థానాల్లో అశుభ ఫలితాలు ఇవ్వడం అనేది ఈ శుక్రుడు జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల వారికి ఈ శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి శుక్రుడు నవమ చతుర్థాధిపతి. ఈ నవమ చతుర్థాధిపతి అయి ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే దూర ప్రయాణాలు చేయడం, ఆ ప్రయాణాల్లో కూడా వీళ్ళకి ఎక్కువగా విహారయాత్రలు వాటికి వెళ్తూ ఉండడం, కుటుంబ పరంగా కూడా అంటే కుటుంబంతో సహా వెళ్ళడం, దీంతో పాటుగా వీళ్ళకి గృహంలో మార్పులు చేసుకోవడం, ఆ మార్పులు మంచిగా అంటే ఒక కంఫర్ట్గా వాళ్ళకి ఏవైతే అనుకూలంగా ఉంటుందో అలాంటి సౌకర్యాలతో చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ధన వృద్ధి కలుగుతుంది, ధన లాభం కూడా వచ్చే అవకాశం, స్త్రీల పరంగా వీళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే దీంతో పాటుగా సమాజపరంగా కూడా కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. శారీరకంగా అంటే ఏదైతే శరీరం ఏదైతే ఉందో శరీరం సహకరించడం అంటే వాటి యొక్క ఇప్పుడు ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతోంది. అలాగే కుటుంబ పరంగా కానీ అంటే కుటుంబ సభ్యులకు కానీ లేకపోతే మొత్తం వాళ్ళకి ఏదైతే ఫ్యామిలీ ఉందో ఆ ఫ్యామిలీ మొత్తం అందరికీ కూడా వస్త్రాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేయడం, వాళ్ళ కోసం మీకోసం కూడా కొన్ని విలువైన వస్తువులు కొనుక్కోవడం, ఇలాంటివి జరిగే అవకాశం అనేది ఈ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఎక్కువగా కనపడడం అనేది జరుగుతోంది. అయితే ఈ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నా కూడా మరి ఈయన ద్వితీయ చతుర్థాధిపతి అయ్యాడు. చతుర్థాధిపతి అయినా కూడా ఇక్కడ వీళ్ళకి పూర్వపుణ్యస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ఏవైతే పనులు జరగాలి అని అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా అమ్మవారికి ఈ యొక్క తేనె నివేదన చేయడం, అంటే తేనె ఉంటుంది కదా, తేనెను ఒక చిన్న కప్పులోకి వేసి పూజ అయిపోయిన తర్వాత పూజా సమయంలోనే నివేదన అన్నప్పుడు ఈ తేనెను నివేదన చేసి ఆ తేనెను స్వీకరించడం ద్వారా శుభ ఫలితాలను పొందడం. అలాగే దీంతో పాటుగా ప్రతిరోజు సంధ్యా సమయంలో లక్ష్మీ అష్టోత్తరాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. శుక్రుడు మనకి దైత్య గురువుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు మన కారకత్వాలుగానే చూసుకుంటే సంగీతం, సాహిత్యం అంటే ఇప్పుడు అయ్యే కవులు, నృత్యము, లలిత కళలు ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అంటే పెయింటింగ్ ఇలాంటివి కూడా. వీటికి అన్నింటికీ కూడా శుక్రుడు కారకుడు. అలాంటి శుక్రుడు కానీ జాతకంలో బాగుంటే దీనికి సంబంధించి అయితే ఇవేవైతే సినీ కళారంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే మనకి ఈయన అలంకార ప్రియుడిగా మన అంటే మన అలంకారానికి సంబంధించిన వస్తువులు అంటే ఈ వస్త్రాలు, ఆభరణాలు, వెండి, బంగారం, వజ్రాలు ఇలాంటి వాటికి అన్నింటికీ కూడా శుక్రుడే కారకుడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కా శుక్రుడు అంటే శుక్రుడికి సంబంధించిన వాళ్ళు ఆ నక్షత్రం కానీ, ఆ లగ్నం కానీ, ఆ రాశి కానీ సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా మాట్లాడేటప్పుడు కూడా చాలా మృదుత్వంతో మాట్లాడడం, ఇతరుల్ని ఆకర్షించేటట్టుగా ఉండడం, అంటే వాళ్ళ ప్రవర్తన కావచ్చు, వాళ్ళ మాట కావచ్చు, ఇతరు ఇతరులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకర్షించే రకంగా ఉండడం అనేది జరుగుతుంది. అంతో పాటుగా వీళ్ళకి పరిశుభ్రత అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నీట్గా ఉండడం, అంటే వీళ్ళు వెళ్ళిన చోటు కూడా నీట్గా ఉండాలి, లేకపోతే వీళ్ళు అక్కడ కొంచెం ఫ్రీగా ఉండలేరు. ఈ యొక్క శుక్రుడికి కాస్త పవర్ ఎక్కువ ఉన్నవాళ్ళ జాతకంలో. అలాగే అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు. పరిశుభ్రమైన వాతావరణాన్ని కోరుకోవడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఎక్కువగా కూడా ఇంపార్టెన్స్ కూడా నీట్గా ఉండడానికి, అంటే ఎవరైనా కొంచెము బాగాలేకుండా వచ్చారనుకోండి వాళ్ళు అక్కడ డైజెస్ట్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు ప్రతిదానికి కూడా అంటే మరీ లగ్జరీ లైఫ్ అన్నారు కదా అని మరీ వెకిలితనంగా ఏమి ఉండరు. అంటే ఒక హుందాతనాన్ని కోరుకుంటారు, ఒక ప్రయారిటీ. ఓకే, అంటే మనం చూడ్డానికి వాళ్ళు రెడీ అవ్వడం కానీ వాళ్ళ మాట కానీ ఎలా ఉంటుందంటే ఇతరుల యొక్క ఏదైతే వాళ్ళకి కోరుకుంటున్నారో అంటే ఒక డిగ్నిటీగా గౌరవాన్ని కోరుకుంటున్నారో అది సంపాదించుకోవడానికి ఈ శుక్రుడు సంబంధించి జాతకంలో కానీ బలంగా ఉంటే ఇలాంటి కారకత్వాలు ఇలాంటి లక్షణాలు కూడా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి తీపి ఎక్కువగా ఇష్టమై ఉంటుంది, అంటే ఎక్కువగా కారాన్ని ఇష్టపడరు, ఎక్కువగా తీపిని ఇష్టపడుతూ ఉండడం అనేది ఉంటుంది. అలాగే ఈ శుక్రుడు యొక్క ప్రభావం కానీ అంటే మంచి ఫలితాలు కానీ ఆయన మంచి స్థానంలో ఉండి కానీ ఉండి ఉంటే ముఖ వర్చస్సు చాలా అంటే ఆకర్షణీయంగా ఉండడం అనేది జరుగుతుంది ఈ శుక్రుడికి అనుకూలంగా ఉన్నవాళ్ళకి. కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక అవగాహన కోసం మనం చెప్పుకుంటున్నవి. ఇంతకు ముందు కూడా మనం శుక్రుడి యొక్క స్థానాలను బట్టి ఈ యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం. సహజంగా శుక్రుడు ఇచ్చేవన్నీ కూడా శుభ ఫలితాలే ఇస్తాడు. కానీ జాతకరీత్యా ఆయన ఉండే స్థానాన్ని బట్టి మాత్రమే మనకు వచ్చే శుభ శుభ ఫలితాలు అనేవి ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈయన ఈ నెల రోజుల సంచారము కూడా కొంతమందికి శుభవాల్ని, కొంతమందికి అశుభ ఫలితాలను ఇస్తున్నా కూడా దీనితో పాటుగా వ్యక్తిగతంగా అంటే జన్మ జాతకం కూడా పరిశీలనలోకి తీసుకోవడం అనేది ఉత్తమం. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.